ఈరోజు చామలపల్లి విలేజ్కి వచ్చానండి. ఇది నల్గొండ డిస్టిక్, మండలం ఏంటండి?
చండూరు మండలం.
చండూరు మండలము, నల్గొండ డిస్టిక్, చామలపల్లికి వచ్చాను. వీరు నా అపాయింట్మెంట్ తీసుకొని 2 మంత్స్ దాటిపోయిందండి. కానీ చాలా ఓపికగా ఉన్నారు. ఓపికగా ఉన్నారు కాబట్టి నేను ఈరోజు వచ్చాను. ఆల్రెడీ వీళ్ళు ప్లాన్ పంపించారు ఆన్లైన్లో. అయినప్పటికీ సార్ మీరు పర్సనల్గా వస్తే చాలా డౌట్స్ ఉన్నాయి, క్లియర్గా చేసుకోవచ్చు అని అంటే ఇక్కడికి వచ్చానండి. మీరు ఇది డిగ్రీస్లో చూసినప్పుడు 10 to 15 degrees tilt అయి ఉంది స్వామి. సో కాబట్టి చిన్న చిన్న మార్పులు చేయడం అనేది తప్పనిసరి అవసరము. మాస్టర్ బెడ్రూమ్లో విండో కానీ టాయిలెట్స్ పొజిషన్ కానీ మారే అవకాశము ఉంటుంది స్వామి. చూడండి, ఈ మెట్లకి ఏం చేశారంటే వీళ్ళు పిల్లర్స్ ఇచ్చారు. ఈ మెట్ల పక్క నుంచి పిల్లర్స్ ఇచ్చారు. ఈ పిల్లర్స్ ఎందుకు ఇచ్చారు అని అంటే వీళ్ళు ఏమంటారు అంటే, సార్ ఆ ఎలివేషన్ బీమ్ ఉంది కదా, ఆ బీమ్ ఆగదు, దాని మీద వాల్ కట్టుకుంటే ఆగదు కాబట్టి ఈ పిల్లర్స్ ఇచ్చారు ఇలా. వీరు ఏం చేశారు, ఎంచక్క ఎలివేషన్ బీమ్ అని చెప్తూ ఉంటాను కదా, అన్నిట్లలో చెప్తున్నట్టుగానే ఎలివేషన్ బీమ్ ఇచ్చారు. ఇక్కడ నుంచి ఎలివేషన్ బీమ్ ఇచ్చారు, కానీ ఆ బీమ్ కింద పిల్లర్స్ వేశారు. సో ఇది డమ్మీ పిల్లర్ లాగా వేశారు. ఇక్కడో పిల్లర్ వేశారు, అక్కడో పిల్లర్ వేశారు. ఎందుకు వేశారు అంటే ఈ ఎలివేషన్ అనేది ఆగదు సార్, పైన కట్టుకుంటే ఆగదు, కానీ యాక్చువల్గా ఆగుతుంది. అంటే ఈ డిస్టెన్స్ ఎక్కువ ఉంది కదా ఆగదని చెప్పి భయపడుతూ ఇక్కడ వేశారు. ఇట్లాంటిది చేసినప్పుడు ఏం చేయాలి అని అంటే మనము సో ఇక్కడ వేయాలండి. ఇక్కడ కూడా ఒక డమ్మీ పిల్లర్ వేయాల్సి వస్తుంది. సో ఇక్కడ కూడా ఒక డమ్మీ పిల్లర్ వేయాల్సి, అక్కడి నుంచి ఇక్కడికి ఒక డమ్మీ పిల్లర్, ఎందుకంటే ఈక్వల్ చేయాలి కదా. మీరు అది పెంచుకున్నారు కదా, పెంచుకున్నప్పుడు ఇక్కడ కూడా పిల్లర్ వేయాల్సిందే, ఇక్కడ కూడా పిల్లర్ వేయాల్సిందే. కానీ మేము ఎలివేషన్ బీమ్ ఇచ్చి కూడా మళ్ళీ పిల్లర్ ఎందుకు వేసుకుంటున్నారు అంటే మీరు చేసిన తప్పిదం వల్ల. నేనేమంటాను, ఎలివేషన్ బీమ్ ఇస్తే పిల్లర్ వేయాల్సిన అవసరం లేదు అంటాను. ఒకసారి ఇది చూపియండి స్వామి. ఈ బీమ్ ఇచ్చారు చూడండి, చక్కగా ఇచ్చారు వీరు. ఎలివేషన్ బీమ్ చాలా నీట్గా ఇచ్చారు. ఆ పైనుంచి ఎలివేషన్ బీమ్ ఇలా వచ్చిందండి. ఆ పైనుంచి వచ్చేసింది. మెట్లు ఉన్నాయి కదా, మెట్ల పైన ఎలివేషన్ బీమ్ వచ్చింది. మీరు ఇది గమనించవచ్చు. ఈ బయట నుంచి చూస్తే మీకు క్లారిటీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం చేశారు వీరు, మెట్లకు ఎలివేషన్ బీమ్ ఇస్తూ మెట్లకి ఆ ఎలివేషన్ బీమ్ కింద పిల్లర్స్ ఇచ్చారు, డమ్మీ పిల్లర్స్. ఇక్కడ చూడండి, ఎప్పుడైతే ఈ డమ్మీ పిల్లర్స్ ఈ విధంగా ఇస్తారో అదేమైతుంది, మళ్ళీ తూర్పాగ్నేయం పెరిగిపోయింది. సో దీనికి ఏం చెప్తున్నాను అంటే దానికి ఈక్వల్గా ఈశాన్యము మూలకు కూడా ఒక డమ్మీ పిల్లర్, ఇవి రెండు డమ్మీ పిల్లర్స్ ఉన్నాయండి, దాంతో సమానం ఇంకో పిల్లర్ ఇవ్వాలి. వాస్తవానికి వీళ్ళు ఎలివేషన్ బీమ్ ఇచ్చిన తర్వాత డమ్మీ పిల్లర్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఆ ఎలివేషన్ది వాల్ ఆగుతుందో లేదో, పైన మనం వాల్ వేసినప్పుడు ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఈ రెండు డమ్మీ పిల్లర్స్ వీరు ఇచ్చారు. ఇలా ఇచ్చినప్పుడు కూడా మళ్ళీ ఈశాన్య మూలకి ఇవ్వాల్సి వస్తుంది. అన్ని వీడియోలు నేను ఏం చెప్తున్నాను అంటే మీరు ఎలివేషన్ వాల్ ఇచ్చుకోండి, దానికి పిల్లర్స్ వేయాల్సిన అవసరం లేదని చెప్తున్నాను. కానీ ఇక్కడ ఏమైపోయింది అంటే ఇవి ఇచ్చారు కాబట్టి మళ్ళీ ఈశాన్య మూలకు డమ్మీ పిల్లర్ వేసుకునే పరిస్థితి వచ్చేసింది. ఇక్కడ నేను వీరి మాస్టర్ బెడ్రూమ్కి వచ్చానండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో వీరు ఏమనుకున్నారు, మీరు ఏమనుకున్నారండి, ఇక్కడ టాయిలెట్ కడదామని అనుకున్నారు. ఇక్కడ బాత్రూమ్ అని ఆల్రెడీ పెట్టేశారు కదా, ఇక్కడ కడదామని డిజైన్ అయిపోయింది మీది. కానీ ఇప్పుడు మనకు డిగ్రీలో టిల్ట్ అయి ఉంది అనమాట. ఒక 10 to 15 degrees tilt అయి ఉందండి. ఇది ఆగ్నేయ ప్రాచిలో ఉంది. అంటే మీరు బిల్డింగ్ తిప్పారు కాబట్టి కాస్త, లేకుంటే రోడ్డుతో చూసినప్పుడు ఏమవుతుందంటే 30 డిగ్రీస్ టిల్ట్ అయి ఉంది. కానీ వాస్తవానికి రోడ్డును పట్టే వెళ్ళాలి. కానీ వీరు ఇలా ఎందుకు కట్టారు? నేను బయట నిలబడి చూసినప్పుడు ఏమనిపించింది అంటే అది రోడ్డుకు బేస్ చేసుకొని కట్టలేదు, వీరు వీరికి అనుకూలంగా తిప్పి కట్టారనిపించింది. కానీ తర్వాత వీరేమన్నారు అంటే, సార్ ఇగో ఈ గోడ ఉంది కదా, ఇంటి వారిని బేస్ చేసుకొని కట్టాము, అది కూడా మంచిదే. సో ఇప్పుడు అటు కనుక రోడ్డు చూసుకుంటే ఇలా వెళ్ళిపోతుంది, ఈ ఇల్లులు ఇలా వెళ్ళిపోతే అది దిక్మూడం ఏర్పడుతుందండి, వెన్ను పోటు లాంటిది. ఈ ఐడియా అందరికీ ఉండదు స్వామి, ఈ ఐడియా అందరికీ ఉండదు. అందరు ఏమనుకుంటారు అంటే ఆ రోడ్ అటువైపు ఉంది కదా, ఒకసారి ఆ రోడ్ చూపియండి వారికి. రోడ్ అటు వెళ్ళిపోయింది స్వామి, రోడ్ అలా వెళ్ళిపోయింది. ఆ రోడ్డుని కన్నా బేస్ చేసుకుంటే ఇల్లు అనేది ఇలా వచ్చేదండి. కానీ వీళ్ళు ఏం చేశారంటే ఈ పక్క ఇల్లుని చూసుకొని కట్టుకున్నారు. ఇది కూడా మంచి విధానమే, ఇది కూడా మంచి విధానమే. సో దాంతో ఏమవుతుంది అని అంటే దానికి సమాంతరంగా వచ్చేసింది. లేకుంటే ఆ ఇల్లు ఇటు ఇది ఇలా వచ్చేసింది అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే వెన్నుపోట్లాగా అవుతుంది. కొన్ని సందర్భాల్లో దిక్కుమూడాన్ని కూడా సృష్టిస్తుంది. ఇలా ఉండడం మంచిదే. కానీ వీళ్ళ ఆలోచనలో ఎలా వచ్చింది అని అంటే ఈ మాస్టర్ బెడ్రూమ్ రాగానే వీళ్ళు ఆల్రెడీ ఒక ఇంజనీర్ గారితో ప్లాన్ తీసుకున్నారండి. కానీ మార్పులు వచ్చేసాయి. వాళ్ళ అంచనా ఎలా ఉండే, మీరు ఇక్కడ కడదామని మీరు అనుకున్నారు కదా స్వామి, ఇక్కడ అనుకున్నారు. కానీ ఇప్పుడు అక్కడ కట్టడం వల్ల నైరుతి ఎలా చేంజ్ అయిపోయిందండి, డిగ్రీలలో టిల్ట్ అయిపోయేసరికి ఇక్కడ వచ్చే రెండు భాగాల నైరుతి ఒక భాగము అటు వెళ్ళిపోయింది, అక్కడ ఉండే రెండు భాగాల నైరుతి ఇక్కడ వరకు వచ్చేసింది. ఇదంతా కూడా నైరుతి కిందికే వచ్చేసింది స్వామి మొత్తం కూడా. ఇది చాలా మంది గమనించారన్నమాట. ఏమనుకుంటారు అంటే నైరుతి ఆ మూలకే ఉంటుంది కదా అని కట్టేస్తారు. సో అప్పుడు మీరు ఇక్కడ అనుకున్న కాడికి నైరుతి వచ్చేసింది కదా. సో నేనేం చెప్పాను, ఇక్కడ కట్టకుండా తీసుకొచ్చేసి ఇక్కడ కట్టమని చెప్తున్నాను స్వామి. ఇగో ఇక్కడ వేసుకోమన్నాను అంతే కదండి, ఇక్కడే కదా చెప్పాను నేను, మీరు ఇక్కడ వేసుకోమని చెప్పాను. అప్పుడు ఈ టాయిలెట్ అనేది ఇక్కడికి వస్తుంది, మరి కిటికీ ఎక్కడ వస్తుంది స్వామి? ఇప్పుడు అందరికి కూడా పెద్ద భయం ఏంటంటే కిటికీలు ఎక్కడ వస్తాయి? మాస్టర్ బెడ్రూమ్లో దక్షిణాగ్నేయం కానీ పడమర వాయువ్యం కానీ వస్తుంది. అక్కడ వెళ్ళి బాత్రూమ్ వేయించాను కదా, మరి కిటికీ ఇక్కడ పెడతారు కదా, అది కూడా తప్పు అవుతుంది. అంటే నైరుతిలో కిటికీ రావద్దు, నా వీడియోలో అదే చెప్తాను కదా, నైరుతిలో కిటికీ రావద్దు, బాత్రూమ్ రావద్దు. అవును సార్, మీరు అక్కడ టాయిలెట్ కట్టమన్నారు, మరి అక్కడ అది కట్టిన తర్వాత కిటికీ ఇటే రావాలి కదా, అది క్వశ్చన్ మార్క్. కిటికీ ఎలా రావాలి అంటే నేనేమంటున్నాను, మీకు ఏం చెప్పాను, ఆ పైన బీమ్ కింద వెంటిలేటర్ కింద కట్టే కిటికీ లాంటిది వెంటిలేటర్ 2x2 కానీ 3x3 కానీ స్లాబ్ కిందనే బీమ్ కిందనే ఇచ్చారనుకోండి, వెంటిలేటర్ ఉంటుంది, వెంటిలేషనే, ఇది కూడా వెంటిలేషనే కదా స్వామి. సో దానివల్ల మాస్టర్ బెడ్రూమ్ నుంచి ఎస్కేప్ అంటే నెగిటివ్ రాకుండా నైరుతి దోషం ఎస్కేప్ అవుతారు. చూడండి ఇక్కడ ఏమవుతుంది అంటే ఇది ఇట్లా కాంపౌండ్ కట్టుకోమని చెప్పాను కదా, సో ఇక్కడ నుంచి కాంపౌండ్ ఇలా తీసుకొచ్చేసి కట్టుకోండి. మీ కాంపౌండ్ ఎక్కడి నుంచి కడతామని నిర్ణయం తీసుకున్నారు మీరు? ఆ చెట్టు బయట నుంచి కడదామని నిర్ణయం తీసుకున్నారు. అంటే మీరు చెట్టు బయట నుంచి కట్టినప్పుడు మీకు ఇక్కడికి వస్తుంది అనమాట. ఇక్కడి నుంచి ఇదంతా కాంపౌండ్ కింద అట్లా వెళ్ళిపోతుంది.
హ్మ్.
నేనేం చెప్తాను అంటే అన్ని వీడియోలు కూడా అదే చెప్తున్నాను. ఇంటి నిర్మాణానికి ఏమన్నా వీధికి సంబంధించిన రోడ్లు ఏమన్నా తగులితే సెట్ బ్యాక్ తీసుకోమని చెప్తాను.
ఆ!
సో మీరు లక్కీగా కాంపౌండ్ ఇక్కడ అన్నారు, కాకపోతే మీకేమంటున్నానంటే 2 ఫీట్లు లోపలికి రమ్మని చెప్తున్నాను.
వెనక.
ఈ 2 ఫీట్లు వెనుకకు వచ్చేసి కాంపౌండ్ ఇక్కడి నుంచి అటువైపు తీసుకెళ్ళండి.
హ్మ్.
సో మరి గ్యాప్ ఎందుకు వదలాలి అంటే ఈ 2 ఫీట్ల తర్వాత మీరు ఒక గోడ పెట్టుకోండి.
హ్మ్.
ఈ గోడ ఎంత ఉంటుందో వీలైతే దాన్ని మించిన గోడ, ఇది 5 ఫీట్లు పెడితే అది 5.5 పెట్టుకోండి, ఇది 6 పెడితే ఇది 6.5 పెట్టుకోండి.
6, 6.5.
అంటే దీన్ని మించిన గోడ ఎక్కడి వరకు రావాలి అని అంటే అది అక్కడి నుంచి ఇక్కడ వరకు అండి, ఇంచుమించు 12 ఫీట్ల వరకు వస్తుంది మీకు ఇక్కడ వరకు. దీనికి ఎదురుగా గోడ పెట్టుకోవాలి.
ఆ!
ఈ గోడను ఏం చేయాలంటే నీట్గా ఇంటీరియర్గా డిజైన్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
లేకుంటే రోడ్ వెంబడి పోయే జనాలంతా మిమ్మల్ని కావు కావు అని పొడుస్తూ అంటారు అనమాట.
అవును. ఆ! దాన్ని చూపు దాని మీద గోడ మీద పడాలి.
మనకన్నా ఎక్కువ వాళ్ళకే ఇంట్రెస్ట్ ఉంటుంది, వాళ్ళకే పడు. దాన్ని మీరు అందంగా డిజైన్ చేసుకుంటే అందంగా పడిపోతుంది అన్నట్టు.
సరే.
అందంగా ఉన్నదాన్ని ఎవరైనా చూస్తారు కదా.
అవును.
సో బొమ్మ కానీ ఏమైనా పెట్టుకుంటే అంటే వినాయకుడిది అలాంటిది ఏం పెట్టద్దండి.
పెట్టండి.
సో నీట్గా డిజైన్ చేసుకుంటే దాన్ని చూస్తారు.
సరే.
అప్పుడు ఏమవుతుంది మీకు, ఈ గోడకు మీ ఇంటి అసలు కాంపౌండ్కు మధ్య 2 ఫీట్ల గ్యాప్ వస్తుంది కదా స్వామి.
ఆ! అంతే.
ఈ గ్యాప్లో తులసి చెట్లు పెంచుకోండి. ఇది మొత్తం తులసి చెట్లు.
ఈ ఈ గ్యాప్‌లో.
ఈ 2 ఫీట్ల గ్యాప్లో తులసి చెట్లు పెంచుకోండి.
ఆ!
ఈ గోడ పెట్టడం వల్ల ఎందుకు అంటే అటువైపు ఉంది చూడండి స్వామి, ఆ రోడ్డు చూపించండి, అటు నుంచి ఒక రోడ్ వస్తుంది అటువైపు, అది ఉంది కదా ఆ రోడ్ టర్నింగ్.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
ఇగో ఈ రోడ్డు, మీకు ఈ గోడ ఎందుకు పెట్టమని చెప్తున్నాను అంటే ఇగో ఈ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు ఇలా తిరిగేటప్పుడు ఈ మూల మీద తిరుగుతూ ఈ ఏరియాను చూసి వెళ్ళిపోతాయి.
అవును. ఆ!
ఇప్పుడు మీరు బైకులు వచ్చినా చూస్తాయి, బండ్లు వచ్చినా కూడా చూస్తాయి, మనుషులైనా చూస్తారు.
అవునవును. అవును. అవును. అవును.
ఇక్కడ పడుతుంది. అదేవిధంగా ఇక్కడ కూడా చూడండి, ఇటు చూపియండి,
ఇది ఈ రోడ్.
ఈ రోడ్డు మంచిదే, ఇదేమి చెడు చేయదు. కాకపోతే గోడ మీద పిల్లిలాగుంది, అటు దూకాలా ఇటు దూకాలా అని చూస్తుంది.
ఆ! ఇటు అవును.
మనమైతే జాగ్రత్త ఉండాలి కదా, అది మన మీద పిల్లి దూకేటప్పుడు మనం జాగ్రత్త తప్పించుకునే విధంగా ఉండాలి కదా.
అవును. అవును.
అది ఎటు దూకుతుందో మనకు తెలియదు. ఇది గోడ మీద పిల్లి అన్నమాట.
అంతే.
అటు దూకితే మంచి చేస్తుంది, ఇటు దూకితే చెడు చేస్తుంది.
చెడు, చెడు.
ఈ రోడ్ను చూపేయండి స్వామి, ఎలా వస్తుంది ఈ రోడ్డు, ఇట్లా వస్తుంది చూడండి, ఇది వస్తుంది.
అవును.
ఈ రోడ్డు ఇలా వస్తుంది. ఇటు నుంచి జనాలు వచ్చినప్పుడు, ఈ రోడ్డు గుండా జనాలు వచ్చినప్పుడు తగిలే అవకాశం ఉంది, ఇటు తగిలే అవకాశం ఉంది. కాబట్టి ఈ గోడని ఇలా పెట్టమని చెప్తున్నాను, ఈ గోడని ఇలా పెట్టమని చెప్తున్నాను.
పెట్టు, పెట్టు.
దాంతో ఏమవుతుంది అని అంటే ఇది నెగిటివ్ ఎనర్జీ ఆ గోడ తీసుకుంటుంది స్వామి. ఇది ఏ ఊరండి? ఇది చామలపల్లి, నల్గొండ జిల్లా చామలపల్లి.
చామలపల్లి. నల్గొండ జిల్లా చామలపల్లి గ్రామం.
మీరు నా అపాయింట్మెంట్ తీసుకొని ఎంతకాలమైంది?
మేము 2 నెలలు 2 నెలలు దాటింది
2 నెలలు దాటింది కదా. కానీ మీ ఓపిక మెచ్చుకోవాలండి. మీరు ఓపిక ఉన్నారు కాబట్టి నేను ఇక్కడ దాకా వచ్చాను.
సార్.
సో కొంతమందికి ఓపిక ఉండదు, ఓపిక ఉండదు.
మీకు ఎన్ని పనులు ఉంటాయి సార్?
సో మీరు 2 నెలలైనా వెయిట్ చేశారు, నాకు కంప్లీట్ డబ్బులు పంపించి 2 నెలలు వెయిట్ చేశారు కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చాను. ఈ పరిష్కారం నేను చెప్తున్నాను.